విష్ణు భగవానుడు దివ్య మోహన రూపంలో కొలువైన దేవాలయము ఈ చెన్నకేశవ దేవస్వామి దేవాలయము. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల, వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా, వలదని నిన్ను వాలించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా, వేడుక చేయుచు వేడిన వారిని వేడుక చేయగ దర్శనమీయవు, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల, అవని భారము అమితము కాగా అవతరించితివి ఇన్ని మారులో, అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో, అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందవు నీ నాతి రూపం, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. చెన్నకేశవ స్వామిని దివ్యమంగళ రూపాన్ని, దివ్య మోహిని రూపాన్ని అమరశిల్పి జక్కన అపురూపమైన సౌందర్య రూపాలతో, అపురూపమైన శిల్పాలుగా, అపురూపమైన దివ్య మోహన రూపాలతో ఈ చెన్నకేశవ దేవాలయంలో, ఈ బేలూరు పట్టణంలోని చెన్నకేశవ దేవాలయంలో ఆవిష్కరించారు. భారతీయ శిల్పకళా చరిత్రలో, కళాత్మక చరిత్రలో అపురూపమైన విశిష్టమైన దేవాలయము ఈ చెన్నకేశవ దేవాలయము. ఈ చెన్నకేశవ దేవాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా రెండు వేల మూడు సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ప్రకటించింది. రేపు అనగా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే, ప్రపంచ వారసత్వ ప్రదేశాల సంరక్షణ దినోత్సవము. ఈ విశిష్టమైన సందర్భాన్ని పురస్కరించుకొని అపురూప శిల్పకళకు నిలయమైన ఈ బేలూరు దేవాలయాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి అణువు అద్భుతమైన సౌందర్యంతో, శిల్పకళా వైభవంతో మనకు కనువిందు చేస్తుంది.
మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా, మోహన రూప గోపాల, అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్ని మారులో. అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందవు నీ నాతి రూపం. మోహన రూప గోపాల ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల వలదని నిన్ను వారించు వారిని, వలదని నిన్ను వాలించు వారిని వదలక వెంట తిరిగెడవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేడుక చేయుసు వారిని వేడుక మీరగ దర్శనమీయవు. మోహన రూప గోపాల ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల.
బేలూరు చెన్నకేశవ స్వామి దేవాలయంలో విష్ణుమూర్తి దివ్యమోహన రూపంలో దర్శనమిచ్చే ప్రదేశం ఇది. విష్ణు భగవానుడు మోహనావతారంలో ఇక్కడ కొలువై ఉంటాడు. దివ్యమోహన రూపంలో అత్యంత సౌందర్య రూపంతో విశ్వమోహన రూపంలో కొలువైన ప్రదేశము ఈ చెన్నకేశవ దేవాలయము. ఈ దేవాలయంలో అపురూపమైన శిల్పాలను చెక్కిన అమరశిల్పి జక్కన ధన్యుడు. భారతదేశ శిల్పకళా వైభవంలో అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయమైన ప్రదేశము ఈ చెన్నకేశవ దేవాలయం.